లోకేష్ గారిని చూస్తే మటుకు నిజంగా గర్వంగా అనిపిస్తుంది అబ్బా. చంద్రబాబు నాయుడు గారు కానీ భువనేశ్వరి గారు కానీ ఏం వాల్యూస్ పెంచారు అంటే chaganti koteswararao గారికి ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవము ఇస్తారు. అసలు కొన్ని ఫ్యూ ఇయర్స్ పెద్ద అయిన నాలాంటి ఒక సామాన్యమైన కార్యకర్తను కూడా అన్నా అని సంబోధిస్తారు, పేరుతోని గుర్తుపెట్టుకుంటారు. ఒక కార్యకర్త లాగా ఇది మాకు మెమరబుల్ మూమెంట్ అంటారు. అరే మేము ఉన్నాము అని అన్న నెంబర్ తీసుకొని వెళ్ళండి అని అంటారు. సో ఈ ఆప్యాయత నిజంగా ఎంత చెప్పినా తక్కువనే. అదే మన జగనన్న ఉంటాడు. మన జగనన్న గురించి నేను చెప్పుడు కన్నా chaganti koteswararao గారు ఏం చెప్తున్నారో ఈనండ్రి.
తోడబుట్టిన వాడితోటే నువ్వు సర్దుకోవడం చేత కాని వాడివి సమాజంలో ఎవరితో సర్దుకుంటావు, ఎవరితో శాశ్వతంగా స్నేహాన్ని నెరపగలుగుతావు?
చూసారు కదా chaganti koteswararao గారు ఏం చెప్పారు. సొంత సిస్టర్స్కి న్యాయం చేయని వాళ్ళు బయట ప్రజలకి చేస్తారు, కార్యకర్తలకి చేస్తారు అని నేనైతే నమ్మా. మీరేమనుకుంటున్నారో కామెంట్లలో చెప్పండి.
ఎస్ ఎస్.
వాస్తవం అధ్యక్ష ఇది.
జై హింద్.